Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రీ వినాయక చవితి పండుగను పురస్కరించుకొని పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో మల్లాపూర్ డివిజన్ వార్డు కార్యాలయంలో మట్టి వినాయకులను పంపిణీ చేసిన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, స్థానిక కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వార్డ్ అధికారి రాజు గౌడ్, అలాగే స్థానిక నాయకులు, వివిధ కాలనీ వాసులు పాల్గొన్నారు.
రెడీ. ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఇక్కడే ఉండండి. కొంచెం వెడల్పు ఉండండి, అందరు ఫోటోలు వస్తాయి.
ఇక్కడ చూడండి. మీరు కూడా. వచ్చేయండి.